అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మీకు కొన్ని రహస్య ఆధ్యాత్మిక విషయాలు అయితే షేర్ చేయబోతున్నానండి. ఎందుకు అంటారా, చాలామంది వివిధ రకాల సమస్యల కోసం పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి ఫలిస్తూ ఉంటాయి, కొంతమందికి ఫలించవు. అయితే ఫలించిన వాళ్ళు చెప్పిన వాళ్ళు తప్పుగా చెప్పారేమో అని అనుకుంటారు తప్పితే వాళ్ళు ఏం పొరపాట్లు చేస్తున్నారో తెలియదు. అలా ఈరోజు మనం ఏదైనా సమ సమస్య కోసం పరిహారం చేస్తున్నాము అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ పదకొండు విషయాలు కూడా మీరు జ్ఞాపకం ఉంచుకొని పాటించినట్టయితే మీరు చేసే చిన్న పెద్ద ఏ పరిహారం ఏ సమస్యకైనా అది హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఇస్తుంది. ఆ విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంది. ఇప్పటికే చాలామంది నేను ఊహించిన కూడా ఊహించలేదు మీ అభిమానాన్ని ఆర్డర్ చేసుకొని అవి కొన్న దగ్గర నుంచి వాళ్ళకి పాజిటివ్గా ఉందని కొంతమంది, ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయని కొంతమంది, ఆన్ టైంలో అందించారక్క కొంతమంది, చాలా మంచి మంచి కమెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు షేర్ చేస్తున్నానండి. అలాగే మీకు ఎవరికైనా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను తప్పకుండా అక్కడ మీకు రెస్పాండ్ అయ్యి డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా చాలామంది వారి జీవితాలు బాగుండాలని అనేక రకాల పరిహారాలు చేస్తుంటారు. అయితే ఆధ్యాత్మికతకు చెందిన వరకు కొన్ని పరిహారాలు అవి చెప్పిన పద్ధతులు అనుసరించి చేస్తూ రావడం వల్ల తప్పకుండా ఫలితం ఉంటుందనే విషయాన్ని ఎవ్వరూ కాదనలేరు. అందులో కొన్ని సూక్ష్మమైన రహస్యాలు దాగున్నాయండి. అయితే మన పరిహారాలు చేసేటప్పుడు అవి మంచి ఫలితం ఇవ్వాలంటే వాటి వెనుక దాగి ఉన్న సూక్ష్మ రహస్యాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుంచుకోవాలి. అయితే ఇవి నమ్మినా నమ్మకపోయినా శాస్త్ర సత్యాలనేవి ఒప్పుకోక తప్పదు. ముందుగా మొదటిది ఏంటంటే, సాధారణంగా మనం మన రోజున అనేది ప్రారంభించే ముందు భగవంతుడిని ప్రార్థిస్తాం. అలాగే అమ్మవారిని, అయ్యవారిని, ఎవరిని ఒకరిని వాళ్ళ యొక్క నమ్మకం బట్టి పూజిస్తూ ఉంటారు. అలా పూజించేటప్పుడు ఏదో ఒక రకమైన మంత్రాన్ని పఠిస్తూ ఉంటాం. అలా మనం మంత్రం ఏదైనా మంత్రాన్ని పఠించినప్పుడు అది పూర్తయిన వెంటనే ఒక గ్లాసుతో కొబ్బరి నీళ్ళు కానీ, ఒక లేదు అంటే ఒక గ్లాసు మంచినీళ్ళైనా సరే తాగితే ఆ జపించిన మంత్ర ఫలితాలు మనకి వెంటనే లభిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక రెండో విషయం ఏంటంటే, మనకి ప్రతి వారం ఒకరోజు శనివారం వస్తుంది. ఆ శనివారం రోజు నవధాన్యాలతో దోశ వేసుకుని నువ్వుల నూనెతో కాల్చుకొని తినడం వల్ల నవగ్రహాలు తృప్తి చెందుతాయి. తద్వారా అష్టమ శని, గండక శని, ఏలినాటి శని మొదలగు శని యొక్క ప్రభావం అనేది తగ్గుముఖం పడుతుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక మూడవది, మన యొక్క కర్మ ఫలితాన్ని మార్చే శక్తి ఒక్క అన్నదానానికి మాత్రమే ఉందండి. ఇల్లు, వాకిలి, సొంతం, బంధం, ఆస్తులు, వ్యాపారం ఇలా ఏదో ఒకటి కోల్పోయిన వారు ఉంటారు. వారికి అన్నదానం చేయడం అనేది మనకి మన యొక్క కర్మ ఫలితాన్ని మార్చుకునే శక్తి అయితే మనకు లభిస్తుంది. ఇక నాలుగవది, మీ యొక్క అభివృద్ధుల్ని, ఆస్తుల్ని, అంతస్తుల్ని చూసి ఈర్షపడేవారు మన చుట్టూరు చాలామందే ఉంటారండి. ఒకరు బాగుపడుతున్నారు అంటే ఏదో ఒక విధంగా వాళ్ళని కాలు పట్టుకుని కిందకి లాగాలని చూసేవాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువగా ఉన్నారు. అలాంటి వారి యొక్క చెడు దృష్టి, కడుపు మంట, శోకాలు, వాళ్ళు మన మీద చూపించే అసూయ, ద్వేషాలు ఇవన్నీ తొలగాలంటే ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం అనేది చాలా ఉత్తమం. అయితే మన ఛానల్లో సాంబ్రాణి అనేది మూలిక సాంబ్రాణి కొన్ని కొన్ని వస్తువులు కలిపి నేను తయారు చేసి మీకు అందిస్తున్నానండి. అది కొనుక్కొని చాలామంది స్మెల్ కూడా చాలా బాగుందని షేర్ చేశారు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక ఐదవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని బుధవారం రోజు బట్టలు కానీ, బంగారం కానీ, ఆభరణాలు కానీ ఇతరులకు ఇవ్వకూడదు. అంటే కొంతమంది చేబదులు ఇస్తుంటారు, మేము ఫంక్షన్కి వెళ్తున్నాము, లేదు అంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తీసుకొని వేసుకొని మళ్ళీ వచ్చిస్తుంటారు. అలా ఇవ్వడం వల్ల మన దగ్గర ఉన్న మహాలక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం అన్నమాట. నచ్చితే పాటించండి. ఇక ఆరో విషయం ఏంటంటే శుక్రవారం, మంగళవారాల్లో ఎవరికి బియ్యం కానీ, ధాన్యం కానీ, గోధుమలు కానీ ఫ్రీగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఇవ్వకూడదు. ఇక ఏడవది, ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. మనం ఏదైనా సమస్యల నుండి బయటపడడానికి ఏమైనా పరిహారాలు చేస్తున్నప్పుడు లెదర్ చెప్పులు కానీ, లెదర్ పర్సులు కానీ, లెదర్ బెల్టులు కానీ, లెదర్కి సంబంధించిన ఏ వస్తువులు కూడా మనం వాడకూడదు. వాటిని పూర్తిగా నిషేధించాలి. ఎందుకంటే వీటిని ధరించేటప్పుడు చేసే ఏ పరిహారం కూడా మనకి మంచి ఫలితాన్ని అసలు పని చేయదని చెప్పాలని చెప్తున్నారనమాట. ఇక ఎనిమిదో విషయం, ఇంట్లో చికాకులు ఎక్కువగా ఉన్నా, లేదంటే చేసిన పూజ ఫలితం ఇవ్వడం లేదనుకున్నా, పూజ చెయ్యాలని మనసుకి అనిపించడం లేదనుకున్నా ఏం చేస్తారంటే నలభై మూడు రోజులు కంటిన్యూస్గా ఆవు పంచకంను ఇల్లంతా చల్లుతూ ఉండండి. ఉదయం లేచిన వెంటనే మనం స్నానం అంతా చేసేసిన తర్వాత పూజకి కూర్చునే ముందు ఈ ఆవు పంచకాన్ని చల్లి పూజ చేసుకోండి. మీకు ఆ యొక్క ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. ఎందుకు అంటే ఇంట్లో ఉండే చెడు శక్తులు, కనుదృష్టి అనేది క్రమక్రమంగా తొలగిపోతుంది అనమాట. ఇక తొమ్మిదవది, భార్య తన భర్త ప్రేమను పూర్తిగా పొందాలంటే ఏం చేయాలంటే మనకి విశాఖ నక్షత్రం వస్తుంది నెలలో. ఆ విశాఖ నక్షత్రం ఎప్పుడు వస్తుందని చెప్పి క్యాలెండర్లో నోట్ చేసుకోండి. అది ఏ రోజైనా సరే ఉపవాసం ఉండి ఆ రోజు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని, ఆ సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశానండి. ఆ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే గనక తప్పకుండా భర్త ప్రేమని భార్య పొందుతుంది అని చెప్తూ ఉన్నారు. ఇక పదవది ఏంటంటే స్వాతి నక్షత్రం, అది ఏ రోజైనా స్వాతి నక్షత్రం ఉన్న రోజు మీరు అప్పుగా డబ్బులు కానీ బంగారం కానీ ఏదైనా సరే ఎవరికైనా ఇస్తే గనక అది ఎట్టి పరిస్థితుల్లోని మీ దగ్గరికి తిరిగి రాదండి. అందుకని ఏదైనా ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకున్నప్పుడు స్వాతి నక్షత్రం లేని రోజు చూసుకొని ఇవ్వండి. ఇక పదకొండవ విషయం ఏంటంటే శ్రవణ నక్షత్రం. అందరికీ తెలిసిందే, ఇది మహావిష్ణువుకి జన్మ నక్షత్రం అని. ఆ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు మహావిష్ణువుని లక్ష్మీ సమేతంగా పూజించి పెసరపప్పుతో చేసిన పాయసాన్ని స్వామివారికి నివేదించి తప్పకుండా పచ్చకర్పూరం తులసి దళం వేయడం మర్చిపోకండి. వేసి ఆ ప్రసాదాన్ని మనం అందరికీ పంచిపెట్టడం వల్ల మనకి ఆస్తులు అంతస్తులు లభించే యోగం అనేది మనకి లభిస్తుంది అనమాట. ఈ చిన్న చిన్న విషయాలు చాలా మందికి తెలియొచ్చు, తెలియకపోవచ్చు. తెలిసిన వారికైతే నేను వేరే ఏం చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వారి కోసం ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ విషయాలు తెలుసు, లేదు అంటే తెలియదు అని అనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే ఇలాంటి విషయాలు నేను మళ్ళీ మళ్ళీ మీకు ఇంకో కొత్తగా చెప్పడానికైతే నాకు అవకాశం ఉంటుంది. అందుకని తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీలో ఎలా ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా సరే నాకు తప్పకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి నన్ను అభిమానించి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని, సపోర్ట్ చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.